మాట్లాడాము. మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మనం పిఆర్టీ వాళ్ళకు మ్యాండేట్ ఇచ్చినందుకు మిగతా కొన్ని సంఘాలు మనం ఏదో విధంగా దెప్పికొట్టాయి, వీళ్ళు ఏదో ప్రలోభాలకు పడి వాళ్ళు ఓటేశారని మనము దానికోసం చేయలేదు. మన పీటీ అప్గ్రేడేషన్లో మన పీటీల సంఖ్య తక్కువగా ఉంటుంది కాబట్టి అప్గ్రేడేషన్లో భాగంగా మనం పోరాడితే మన ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. కాబట్టి మనం ఎప్పుడు టీటీజీఎస్లో పిఆర్టీ ఎంబడే వండుకుంటూ వాళ్ళతోటి ప్రతి తీర్మానాల్లో మన అప్గ్రేడేషన్ ముందు పెట్టించుకుంటూ 2017లో 802 పోస్టులు అప్గ్రేడ్ చేయించడం జరిగింది. కానీ అప్పుడున్న ఎస్జిటీలు కొంతమంది హైకోర్టుకు వెళ్ళి ఆపడం జరిగింది. మళ్ళీ 2017లో 1047 పోస్టులు మనం అప్గ్రేడ్ చేయించడం జరిగింది. అప్పుడు కూడా హైకోర్టులో కేసు ఆగారు. అప్పటి నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. ఎన్నోసార్లు ఇందిరా పార్కులో ధర్నా, అదేవిధంగా రాస్తారోకాలు కూడా చేశాం. అన్ని సంఘాల సపోర్ట్ తోటి మన అప్గ్రేడేషన్ సాధించుకోవడం జరిగింది. ఈ మధ్య ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు పెడదామని సదుద్దేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అదే సమయంలో మన సుప్రీంకోర్టులో మన పీడీ పోస్టులు పీటీలకి ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్మానం చేసింది కాబట్టి దాని ప్రకారం అదే క్రమంలో మొన్న జూలైలో ప్రతి వ్యాయామోపాధ్యాయుడు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరికీ ఫిజికల్ డైరెక్టర్గా ప్రమోషన్ రావడం జరిగింది. దానికి మేము ఇప్పుడు ఉన్న బాడీ కాదు, మొదటి నుంచి మన పేట టీచర్స్ సంఘం అందరు బాధ్యులు కలిసి అందరి సపోర్ట్ తోటి మనం సాధించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సునీత మేడం చెప్పినట్టు ఆమెది కూడా డిఎస్సిలో ఉందమ్మా ఫైల్, దానికోసం త్వరలో రానికే ప్రయత్నం చేస్తాం. మనం మొన్న గెలిచిన ఎమ్మెల్సీ గారు కూడా చెప్పామన్నా 29th ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దాన్ని ఫాలోఅప్ చేస్తామమ్మా. స్కూల్ గేమ్స్లో ఇప్పుడు ఇంతకుముందు మన సోదరులు అన్నట్టు కూడా మన ఎలక్షన్ కూడా ఈ 23 తారీఖు లోపల ఒకరోజు డేట్ ఇచ్చి సజావుగా మన ప్రజాస్వామ్యబద్ధంగా మన ఎలక్షన్ కూడా నిర్వహిస్తామని తెలుపుతూ ఈ ప్రోగ్రాం నన్ను పిలిచినందుకు మన సభాధ్యక్షుడు సెక్రటరీ గారికి, సోదర వ్యాయామోపాధ్యాయులందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.